Congratulations to 17 million subscribers and welcome to Volga. Thank you.
అయితే ఇప్పుడు మీరు ఇన్ని మూవీస్ చేశారు, లేకపోతే మీరే డైరెక్టర్, మీరే మ్యూజిక్ డైరెక్టర్. మీరు ఇందాక అన్నట్లే ఏదైతే మీకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుందో అది మీరు నేర్చేసుకొని నెక్స్ట్ మూవీకి చేసేస్తారు.
చేస్తాను.
మళ్ళీ మీతో చిన్న మూవీ అనాలంటే నాకు భయం వేస్తుంది.
ఎందుకు?
ఇప్పుడు చిన్న బడ్జెట్ మూవీస్ని థియేటర్కి తీసుకురావడం కానీ, లేకపోతే మూవీని థియేటర్కి తీసుకొచ్చాక అంటే రిలీజ్ డేట్ ఫిక్స్ చేశాక అక్కడి వరకు జనాలను తీసుకురావడం కానీ చాలా కష్టం. దీనికి ఇండస్ట్రీ నుంచి చాలా సపోర్ట్ ఉండాలి. అలాంటి సపోర్ట్ మీకు ఉండిందా?
ఫస్ట్ నుంచి వద్దాం. ఫస్ట్ మూవీ అంటే మనం మూవీ తీస్తాం కదా, చిన్న బడ్జెట్ మూవీ. అప్పుడు ఏంటంటే కొత్త వాళ్ళు డైరెక్టర్స్కి ఒక మెసేజ్. అప్పుడు వాళ్ళు ఏంటంటే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఏదైనా నేర్చుకోవాలి. అంటే ప్రొడ్యూసర్ ఉన్నారు, డబ్బులు పెడతారు అంటే మేము సినిమా తీసేస్తామని చెప్పేసి ఎవడు పడితే ఆడు వచ్చేసి డైరెక్షన్ చేయకూడదు. డైరెక్షన్ ఏదైతే ఉందో ఫస్ట్ A to Z నేర్చుకోవాలి, బిజినెస్ నేర్చుకోవాలి, సినిమా రిలీజింగ్ ఎలా ఉంటుంది నేర్చుకోవాలి, డిస్ట్రిబ్యూషన్ నేర్చుకోవాలి, ఓటీటీ నేర్చుకోవాలి. ప్రతి అవన్నీ నేర్చుకున్నాక ఒక 2-3 ఇయర్స్ దాని మీద కష్టపడాలి. ఫస్ట్ కష్టపడి అది నేర్చుకోండి. మీకు టాలెంట్ ఎంతైనా ఉండని, మీకు ఎంత మంచి కథ అయినా ఉండని మీ దగ్గర, కానీ ఫస్ట్ మీరు నేర్చుకున్నాక మీరు ఇండస్ట్రీలో అడుగు పెడితే అప్పుడు అందరూ అంటే మీకు ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ ఎప్పుడు వస్తుందా, ఇంకా బయట నుంచి సపోర్ట్ ఎప్పుడు వస్తుంది అంటే మంచి కాన్సెప్ట్ ఉండాలి. డిసిప్లిన్తో మీరు నేర్చుకొని వచ్చి ఒక మంచి కాన్సెప్ట్ మీరు తీశారు, సినిమా తీశారు అంటే అప్పుడు ట్రైలర్ కానీ, పాటలు కానీ, పోస్టర్స్ కానీ ఒక ఫీల్ ఉంటుంది. ఆ ఫీల్ మీరు ఇండస్ట్రీ మార్కెట్లోకి తీసుకెళ్తే అప్పుడు తెలుస్తుంది ఏంటనేది, what is what. అప్పుడు వెళ్ళొచ్చు థియేటర్స్కి కానీ. మీ సినిమా బాగుందంటే ట్రైలర్ క్రేజ్ వచ్చింది, వైరల్ అయింది ఏదైనా, అప్పుడు డిస్ట్రిబ్యూటర్లు వచ్చి డైరెక్ట్గా మీ దగ్గర సినిమా తీసుకుంటారు. చిన్న వాళ్ళు, కొత్త వాళ్ళు అట్లాంటి ఏముండదు. నచ్చాలి ఏదైనా సరే, కాన్సెప్ట్ నచ్చాలి. నచ్చితే 100% మీకు ఆటోమేటిక్లీ థియేటర్స్ పడతాయి, ఓటీటీ అవుతుంది, శాటిలైట్ అవుతుంది, అన్నీ అవుతాయి. అక్కడ ప్రాబ్లం ఎక్కడ లేదు. కానీ ప్రతి దానికి ఒక మంచి ప్లానింగ్ ఉండాలి. ఏది ప్లాన్ చేయకుండా ఎప్పుడు దిగొద్దు. అది.
యాక్చువల్లీ ఏమనుకుంటారంటే బయట ఊర్లలో ఎవరన్నా సినిమా మీద ప్యాషన్తో ఎవరైనా ఇక్కడికి వచ్చి ఫిలిం నగర్లో కష్టాలు పడుతున్నారు అనుకోండి, ఏమంటారంటే వీడికి చదువు అవ్వలేదు, లేకపోతే ఇక్కడ అన్ని ఫెయిల్ అయ్యాడు, అందుకే మూవీస్కి వెళ్ళిపోవడానికి అదొక ఈజీ పాత్ అని వెళ్ళిపోయాడు అని అంటారు. ఊర్లలో అంటారు ఈ మాట.
అవును అవును,
మన చుట్టాలు, రిలేటివ్స్ వాళ్ళు ఇప్పుడు మీ మీడియా సైడ్ వచ్చినా లేకపోతే మూవీ సైడ్ వచ్చినా ఈజీగా అనేస్తారు అనమాట. కాకపోతే మీరు చెప్పి మీరు ఇన్ని నేర్చుకోవాలని చెప్తుంటే ఇంకొకసారి ఎవరు మూవీస్కి రావాలంటే అమ్మో ఇన్ని నేర్చుకోవాలనే ఒక భయంతో అయినా ఉంటారు.
రావద్దు. ఎవడన్నాడు రమ్మని? వచ్చి ఇంకొకడికి మోసం చేయమని ఎవడన్నాడు? ఇప్పుడు అవన్నీ నేర్చుకోకుండా వచ్చి సినిమా తీశాడు, డబ్బులు రాకపోతే ప్రొడ్యూసర్కి కదా మోసం చేసినట్టు.
అవును.
ఒక ప్రొడ్యూసర్ పోతే రోజుకి 100 మంది ఫుడ్ తింటారు అక్కడ, యూనిట్ వాళ్ళు కానీ మన టెక్నీషియన్స్ కానీ ఎవడైనా అక్కడ వర్క్ జరుగుతున్నప్పుడు డైలీ వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే పరిస్థితి, రేపు తినడానికి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు ఏదైనా వర్క్ ఉంటేనే వాళ్ళు వర్క్ చేసి సాయంత్రం తింటారు, వాళ్ళు ఇంటికి పంపిస్తారు వాళ్ళు డబ్బులు.
హ్మ్. హ్మ్. యాహ్!
అయితే వాళ్ళకి ఒక ప్రొడ్యూసర్ పోయారంటే అది బాధ, మన ఇండస్ట్రీకి ఒక బాధపడాలి మనం.
హ్మ్. హ్మ్.
అందుకే నేర్చుకుని రావాలి, అది తప్పులేదు. టైం లేదని కాదు. ఇప్పుడు 2-3 సంవత్సరం కూడా నేర్చుకోకపోతే నువ్వు సినిమా ఏం తీస్తావు, సినిమా ఏం చేస్తావు?
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారు, ఊరు వాళ్ళు అనుకుంటున్నారు, అవన్నీ పట్టించుకోవద్దు.
హ్మ్.
ఎవడు ఏమనుకున్నా సరే పక్కన పెట్టేసి నీలో టాలెంట్ ఉందంటే నువ్వు నేర్చుకొని రా, దిగి నువ్వు నేర్పించుకోప్పుడు.
హ్మ్.
అది ఛాలెంజ్ ఫేస్ చేయాలి, అప్పుడే కదా డైరెక్టర్ అవుతాడు మనోడు.
హ్మ్.
మీ ముందు కూర్చున్నప్పుడు మీరు కూడా మర్యాద ఇస్తారు అప్పుడు 100% కదా.
యాహ్!
లేకపోతే అసలు మీ స్టూడియో దగ్గర కూడా రానివ్వరు, అంతే కదా మేడం. ఏది పడితే అది తీసేసాం, ఓన్లీ ఒక కెమెరా పెట్టేసి ఆర్టిస్టులు మీరు యాక్టింగ్ చేసుకోండి, ఏదో సౌండ్ ట్రాక్లు పెట్టేసి అయిపోయింది సినిమా అంటే అది కాదు కదా మేడం.
హ్మ్. అవును.
ప్రతి దానికి ప్రొఫెషనల్గా నేర్చుకొని డిసిప్లిన్గా రావాలి.
హ్మ్.
మన ఇండస్ట్రీలో అవసరం ఉందంటే డిసిప్లిన్, డిసిప్లిన్ లేకుండా ఏది లేదు,
హ్మ్. యాహ్! మీరు ఇందాక నుంచి ఏదైతే డిసిప్లిన్, డిసిప్లిన్ అని చెప్తున్నారో అది మీ మాటల్లో, మీ బిహేవియర్‌లో అండ్ మీరు తీసిన మూవీస్ స్ట్రక్చర్‌లో గాని కనబడుతుంది. అందుకే ఇంకా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా అలానే ఉంది.
కనపడాలి.
మీరేది ఈజీగా అయిపోయిందన్నట్లు లేదు.
లే లే చేయాలి చేయాలి.
మీ స్ట్రగుల్, మీ డిసిప్లిన్ అన్నీ మీ మూవీ వాటిలలో కనిపిస్తుంది. అమ్మో! ఇంత సీరియస్‌గా మాట్లాడారు.
<laughs> అలా లేదు లేదు, ఇక్కడ మాట్లాడుకోండి.
కొంచెం సేపు యాహ్! మనం మాట్లాడుకుందాం. ఇంత సీరియస్‌గా లేకపోతే వర్క్ పక్క
లే లే వర్క్ విషయంలో అలా వచ్చేస్తుంది మేడం, ఏం చేయాలి,
యాహ్! యాహ్! వర్క్‌లో ఇంత
అంత డెడికేషన్ ఉండాలి, లేకపోతే waste madam.
Yeah! వర్క్‌లో ఇంత ప్యాషన్ ఉన్న డైరెక్టర్‌తో ఈయన హీరోగా ఉన్నప్పుడు మూవీ చేయడంలో ఏమన్నా కాంప్లికేటెడ్‌గా అనిపించిందా?
No, I learned lots of things.
హ్మ్.
Look, now he's talking, I'm learning, like he's talking a lot good words to the society.
yeah!
Okay, it's very good point. Okay,
హ్మ్.
producer lo mosam cheste it's a bad thing, right?
అవును.
So it's a very good point. So I learned a lot of things while I was shooting.
హ్మ్.
Very good, good things.
Yeah!
అంటే he's a man, like this man has a lot of qualities. అంటే he's like Sarvaguna Sampanna.
<laughs>
<laughs> There are lots of good things I learned from him. So yeah, it's a very good experience working with him.
అదే.
<laughs> Not only acting, not only direction, but he has talent in everything.
Thank you, thank you.
So yeah.
అదే. ఆయన డిసిప్లిన్‌గున్నారు. ఆయన చాలా హ్యాండ్సమ్ ఉన్నారు.
అవునవునవును.
లేకపోతే
I told you, right?
<laughs>
Sarvaguna Sampanna.
Yeah!
<laughs> Yeah, he has everything.
హ్మ్.
So it's a very good experience actually.
Yeah!
Yeah.
నాకు కూడా ఇంటర్వ్యూ చేసి మీ కొద్దిసేపటికి కూడా మీరు మాట్లాడుతుంటే చాలా బాగా నచ్చుతుంది.
అవును. <laughs> Even I am hearing his words like, okay, nice, nice. You will learn something from him whenever you
హ్మ్. అవును.
యాహ్! అందుకే ఇందాక నేను చెప్పాను కదా! వాళ్ళ మదర్, వాళ్ళ సిస్టర్ ఎవరైతే ఉన్నారో చాలా పెంచారు.
అవును.
అవునవును.
<chuckles> యాహ్!
అవును. డెఫినెట్.
ఎక్కువ మూవీ ఇండస్ట్రీలో ఇలా డిసిప్లిన్ గానో, లేకపోతే ఒక వుమెన్ పట్లనో, లేకపోతే అదర్ పర్సన్ పట్లనో ఎవరైతే రెస్పెక్టెడ్‌గా ఉంటారో వాళ్ళకి కెరియర్ గ్రోత్ కూడా చాలా బావుంటుంది. ఎందుకంటే ఇది మనం చాలా చోట్ల చూస్తాం. ఇప్పుడు 'ప్రభాస్‌ని' చూసినా, లేకపోతే మిగతా నాగ చైతన్యని చూసినా వాళ్ళు అంతే అలానే ఉన్నారు డిసిప్లైన్డ్‌గా. మీరు మాట్లాడుతుంటే కూడా అలానే అనిపిస్తుంది.
<chuckles> లే అలా ఉంటే అంటే మన సొసైటీ గురించి తెలియదు కానీ దేవుడు అయితే మనకి సపోర్ట్ చేస్తారు అప్పుడు అని నేను నమ్ముతాను.
హ్మ్. యాహ్!
దేవుడు మనకి అప్పుడు ప్రేమిస్తారని నేను నా నమ్మకం.
యాహ్! అవును.
లేకపోతే మన బుద్ధి మంచిగా ఉండకపోతే మనది జీవితంలో ఏది మంచి జరగదు.
అవును.
మనం ఏది తప్పు చేసినా అది తిరిగి వస్తుంది అని నా నమ్మకం.
ఈ మూవీ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్ట్స్‌కి సైన్ చేసారా?
2, 3 ప్రాజెక్ట్‌లో సైన్ చేశాను. It's confidential. ఆ కోసం నాకు telugu.
ఓకే. ఓకే. తెలుగులోనేనా? ఓహ్! నైస్.
<chuckles>
అండ్ ఇంకా అంటే ఇంకొక ఇయర్ 1 ½ ఇయర్‌లో అన్నీ రిలీజ్ అయిపోతాయి. 2, 3 మూవీస్ అంటే.
అవును. ఆ!
All the best. ఈ మూవీకి all the best.
Thank you so much.
తర్వాత వాటికి కూడా.